Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో పార్వతి వాళ్ళ ఇంటి నుండి అయితే దేవక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం కదా. దేవక్క చేసిన కామెడీ అంతా కూడా పెట్టాను అనమాట ముందు వీడియోలో. సో ఇప్పుడైతే ఇంకా చూసేయండి, స్కిప్ చేయకుండా.
నైట్ టైం అనమాట. టైం వచ్చేసి 9:30 అవుతుంది. సో మేమందరం కూడా మరకతలింగం అయితే అక్కలకు దగ్గరే ఉందన్నమాట. ఇప్పుడు బయలుదేరాం అందరం కూడా మరకతలింగం చూడటానికి. నేను కూడా ఫస్ట్ టైం అనమాట వెళ్తున్నాను. అక్క వాళ్ళు ఉండే ప్లేస్ వచ్చేసి చాలా పీస్ఫుల్గా ఉంది, ఇక్కడ చాలా బాగుంది. సో అందుకోసం ఈరోజు నైట్ అక్క వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం మేమైతే.
ఇక్కడ మరకతలింగం అనే టెంపుల్ ఉందండి, చాలా ఫేమస్ ఇక్కడ. ఈ మా చెల్లెళ్ళు ఇద్దరు వచ్చారు, వాళ్ళు తీసుకుని వెళ్తున్నాం. ఇంకేమైనా?
అక్క వాళ్ళు వచ్చేసి శంకర్పల్లిలో అయితే ఉంటున్నారు కదా. శంకర్పల్లి నుంచి కొంచెం దూరంలో అయితే చందప్ప అనే గ్రామం అయితే ఉంది. ఆ గ్రామంలో మరకత శివలింగం అయితే ఉందన్నమాట. సో అందుకోసం ఇప్పుడు బయలుదేరాము. క్యాబ్ అయితే బుక్ చేసింది అక్క. సో టెంపుల్కి అయితే చేరుకున్నాము. నైట్ టైం కదా, సో అందుకోసం ఎవరు లేరనమాట. ఈ టెంపుల్కి చాలా విశేషమైన కథ కూడా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే టెంపుల్ దగ్గరికి వచ్చాం కదా, లోపలైతే శివలింగం ఉంది, బయట ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఒక రాయ ప్రత్యేకత చూడండి, మీకు అర్థమవుతుంది.
మరకతలింగం టెంపుల్ అండి. దీనిపైన ఇట్లా చేయి పెడితే మనం ఏం కోరుకున్నా సరే ఆ కోరిక అవుతుందండి.
ఆహా, కోరిక నెరవేరేది ఉంటే అవుతుంది.
కోరిక నెరవేరేది ఉంటే దీని మీద చేయి పెడితే మన కోరిక నెరవేరినట్టు అయితే ఇది తిరుగుతుంది, లేకపోతే మన కోరిక నెరవేరకపోతే ఇది తిరగదు.
ఇక్కడైతే మీరు ఆ స్టోన్ని బాగా గమనించండి. అక్క అయితే మనసులో ఒక కోరిక కోరుకుని స్టోన్ పైన ఇలా హ్యాండ్ పెట్టింది కదా, సో అదైతే ఎలా తిరుగుతుందో మీరే చూడండి. ఆ స్టోన్ కోసం నేను ఎక్కువగా అయితే చెప్పాలనుకోవట్లేదు, మీరే చూస్తారు కాబట్టి మీకే అర్థమవుతుంది. సో అందుకోసం నేను ఎక్కువగా మాట్లాడాలని అనుకోవట్లేదు. సో ఇంకా నెమ్మది నెమ్మదిగా స్టోన్ అయితే తిరగడం స్టార్ట్ అయింది చూడండి.
శివయ్య, మీరు ఇక్కడ బాగా చూసినట్లయితే చూడండి ఎలా తిరుగుతుంది రాయ.
అసలు మనం ఏం మనదేం తిరిగేది ఉండదు, అదే తిరుగుతుంది.
బాగా తిరుగుతుంది చూడండి. శివయ్య.
అక్క తీసేసి ముక్కు చాలు, తీసేసి ముక్కు.
తిరుగుతుంది. నేను కూడా తిప్పుతాను.
ఇది బాగా ఫేమస్.
అక్కడే ఉంటుందా?
అక్కడే మళ్ళీ ఎట్లా తీసినా అట్లనే పెట్టు. నా ముక్కు సేమ్ పెట్టు.
నేను ఇప్పుడు ఒక్కసారి పెడతాను. అది పెట్టు.
నెక్స్ట్ అయితే పార్వతి హ్యాండ్ పెడుతుంది. ఆ తర్వాత వన్ బై వన్ అయితే పెడుతూ ఉంటామన్నమాట. సో మీరు చూడండి ఎలా అనిపిస్తుందో మీకు.
తిరుగుతుంది కదా.
అస్సలు నేను వెయిటే పెట్టలేదు, అస్సలు.
ఆ?
వెయిటే పెట్టలేదు అసలు పూర్తిగా.
అదే.
ఒళ్ళంతా ఎలాగో అయిపోతున్నది అక్క బరువుగా, నిజంగా.
నేను ఎందుకు అరుస్తున్నాను?
ఒళ్ళంతా చాలా బరువు అయిపోతున్నది.
దేవుడు వస్తాడు.
జస్ట్ ఇలా ఒత్తిందంటే చేయి కూడా అంత గట్టిగా పెట్టలేదు.
అసలు చూడు.
కానీ చూడండి ఎంత అదంతా దేవుడి మహిమ అనుకోవాలి ఇంకా.
ఇది శంకరపల్లి అంటే.
బా, ఒళ్ళు వెలుగు అయిపోతుంది అక్క నిజంగా.
ఒళ్ళు పొడుస్తుంది నాకు అందుకే.
అవునా?
జస్ట్ ఇట్లా పెట్టక్క అంతే.
ఇప్పుడైతే నేను హ్యాండ్స్ పెట్టాను అనమాట. సో అక్క వాళ్ళు వచ్చేటప్పుడు అయితే చెప్పేవాళ్ళు ఇలాగ అక్కడ ఏది మొక్కినా సరే అది నెలవేరుతుంది అంటే తప్పకుండా రాయి తిరుగుద్దని చెప్పారు. సో నేను నిజంగానే రాయి తిరుగుద్దని నాకైతే అనిపించింది. ఏంటి రాయి తిరుగుద్ది అలాగా, అది నిజమా కాదని అనుకునేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసిందనమాట. ఇప్పుడు పార్వతి అక్క వాళ్ళు పెట్టారు కాబట్టి నాకు అప్పుడు నా కళ్ళతో నేను చూశాను కాబట్టి నాకు అప్పుడు అనిపిస్తుంది ఇది ఒక మెరాకల్ స్టోన్ అనేసి. సో నిజంగా ఒక మెరాకల్ అనమాట. సో ఇక్కడ నేనైతే పెట్టాను కాబట్టి హ్యాండ్స్ ఇంక తిరగడం అయితే స్టార్ట్ అయింది.
తిరుగుతుంది అక్క, ఏం అసలు హ్యాండ్స్ ఇట్లా చాలా నాకు చాలా ఇంత విచిత్రం ఎక్కడ చూడం మనం కదక్క.
ఇక్కడ చూశారు కదా మీరు. సో నెమ్మదిగా తిరుగుతుంది అనమాట రాయి అయితే.
తర్వాత నువ్వు వాయిస్ ఇచ్చుకో అక్క.
ఇలా స్టోన్ తిరగడం అనేది ఎక్కడా చూడలేదు కదా, ఇదే ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నాను. మీరు చూసినట్లయితే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా స్టోన్ తిరగడం అనేది నేనైతే నిజంగా ఎక్కడా చూడలేదు. సో ఇంకా నేను అనుకునే కోరిక కూడా నెరవేరుతుందా లేదో చూడాలి. ఇప్పుడు రాయి అయితే తిరగడం అయితే అది తిరిగింది కాబట్టి ఇంకా కోరిక నెరవేరుతుందా లేదనేసి అయితే చూడాలి డిఫరెన్స్. సో మా ఊరు వెళ్ళాక ఇక్కడైతే ఇంకా హ్యాపీ అనమాట. నేనైతే ఫుల్ హ్యాపీ.
తిరిగింది అక్క, నీకు సక్సెస్ అవుతుంది. కొంచెం తిరిగినా సక్సెస్ అవుతుంది.
ఇంకా లోపలికి వెళ్ళడానికి అవుదా? అయిపోయిందా?
మరి అది మనం ఆపుకోలేము అట్లా తిరిగి.
ఇది పెట్టాక వీడియోలో అందరు షాక్ అవుతారు.
పైకి తీసుకెళ్ళు, ఫోన్ పైకి తీసుకెళ్ళు, కట్ చేయాలి చెప్తా. చాలా హ్యాపీ అనిపించింది. మనసులో కోరుకొని ఇలా రాయి పైన చేయి పెట్టిన తర్వాత ఇంకా దేవుడికి మొక్కుకుంటే రాయి మన మనసులో కోరిక నెరవేరితే ఇలా తిరిగింది అనమాట.
కొంచెం దగ్గర
నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. కళ్ళలో వాటర్ కూడా వచ్చిందనమాట. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఈ దేవుడి దగ్గర నేను వచ్చినందుకు.
దేవుడి మహిమ. సీదా పెట్టేసి ఇదో తరదా.
పెట్టినమ్మా.
ఇప్పుడైతే మా చిన్నోడికి కూడా ఇంకా దండం పెట్టుకొని ఇంకా రాయి పైన అయితే చేయి పెడుతున్నాడు. వాడి మనసులో ఏముందో నాకు తెలీదు, కానీ వాడైతే ఇంకా మొక్కుకుంటూ చేయి పెట్టాడు అనమాట.
ఆ దేవుడు బండ పైన ఉంది.
చూడాలి మరి తిరుగుతుందా లేదనేసి. ఆ శివయ్య అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను.
శివ ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శ్రీ పార్వతి.
తిరుగుతుందిలే చిన్న, తిరుగుతుంది.
భవానీ, ఆ భవానమ్మ ఎక్కడ ఉన్నా సరే అంతా.
మీరు బాగా గమనిస్తే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తిరుగుతుంది అనమాట.
లైట్గా
నెమ్మదిగా తిరుగుతుంది.
కానీ జస్ట్ హ్యాండ్స్ పెడితే చాలు అని చెప్పు. ఒకవేళ పెట్టినా కోరిక నెరవేరి తిరుగుతుంది అని చెప్పు.
అక్క, నా ఫోను.
ఎవరిదో పెట్టండి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా తిరుగుతుందో. మీరు ఇక్కడ బాగా గమనిస్తే
మన కోరికలు నెరవేరేటట్టు అయితే ఇది మనకి తిరుగుతుంది. అది బాగా సాక్షాత్ ఆ శివయ్య చేసిన ఆజ్ఞ, అది ఇచ్చిన ఆజ్ఞ.
చూసారా ఎట్లా తిరిగిందో? ఇంకా కొంచెం ఇటు సైడ్కి రాక్క, నీడ పడుతుంది. వాడి నీడే గల పడుతుంది. చూసారు కదా, ఆ రాయి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా తిరిగిందో. ఇక్కడ శివలింగం వచ్చేసి రాముల వారు ప్రతిష్ఠించిందంట. బాగా ఫేమస్ ఈ టెంపుల్ అయితే, మరకట లింగం. దండం పెట్టుకో చిన్న, ఎలా ఉన్నది అలా పెట్టేసి దండం పెట్టుకో. నెక్స్ట్ వచ్చేసి ఈ అమ్మాయి అయితే వెళ్తుంది అనమాట. తన మనసులో కోరిక అయితే కోరుకుంది. ఇప్పుడు తను కూడా చేతులు పెడుతుంది.
రెండు పెట్టు.
రెండు చేతులు పెట్టు లేకపోతే.
అక్క, 100% నమ్మకంతో ఏది చేసినా అవుతుంది. ఏదో ఒట్టొట్టిది అన్నట్టు మొక్కితే అవ్వదు.
లేదు, లేదు.
అదే నేను చెప్తాను.
రోజా పాస్ అవ్వాలి అనుకున్నా, అయ్యింది. నేను అదే మళ్ళీ ఇక్కడికి వస్తే మేము మంచిగా ఉంటామా అని పెట్టాను, అయ్యింది.
నమ్మకంతో చేస్తే
వచ్చాము, అందరివి నెరవేరుతాయి. ఏం మొక్కావురా? ఏం ఫేమస్ అవ్వాలనా? క్రికెట్ అవుతావా? ఇద్దరు ఎవరు కొత్తూరులో ఎవరు కొట్టేయగలరు. నీ పేరు ఏం పేరు? నాయుడా? నీ పేరు సోము, వీడి పేరు నాయుడు. నీ పేరు ఏంట్రా?
చూసారు?
రస్ కాదక్క, ఓన్లీ పెట్టుతుంది.
మన మనసులో అనుకునే కోరికలు కానీ తప్పనిసరిగా నెరవేరితే రాయి తిరుగుతుంది, నెరవేరకపోతే రాయి అయితే తిరగదనమాట. సో బాగానే ఇంక తిరిగిందనమాట అమ్మాయిది కూడాను.
ఎక్కువ ఏడవాలని మొక్కు.
లేదు, ఆడు ఇప్పుడు హ్యాపీగా వచ్చినందుకు.
అడిసికుండా జస్ట్ అలా పట్టుకున్నానా?
కొబ్బరి ముక్క.
ఫైనల్గా మా పెద్దోడి కోరిక కూడా నెరవేరుతుందనమాట, ఎందుకంటే చిన్నగా తిరుగుతుంది.
వాళ్ళందరూ ఉంటే అవుతుంది. మనిషి ఎంత బరువు అయిపోతాం తెలుసా?
అవును.
ఇక్కడ నుంచి ఎట్లా అనిపిస్తుంది?
పెయిన్ అవుతుంది.
బాగా తిరిగింది అక్క. అదిగో.
ఇప్పుడు
తిరుగుతుంది చిన్న.
దోమలు వచ్చినాయి తింటుంది. ఇదేదో చూస్తుంది, అది ప్రదక్షిణ చేస్తుంది.
మేము లేట్గా వచ్చాం కాబట్టి టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. కానీ బయట అయితే ఇంకా మాకైతే చూసారు కదా మీరు ఎలా పెట్టామో, వాటిపైన చేపెట్టిన వెంటనే తిరిగిందనమాట. కాకపోతే ఇక్కడ మొత్తం క్లోజ్ చేశారనమాట, లేట్గా వచ్చాం కాబట్టి. చూసారు కదా, ఈ ప్లేస్లో అయితే కాయిన్స్ నిలబెడతారంట. ఇదిగో చాలా మంది కాయిన్స్ అయితే పెట్టున్నారు ఇక్కడ. ఏమంటారు?
అది తీసి
ఏమంటారు, బతుకమ్మ బండ అంట ఇది. సో దీనిపైన ఇలా చేస్తారనమాట. ఇంకా అక్కడ కూడా ఒక శివలింగం లానే ఉంది అక్క. ఈ ప్లేస్లో వచ్చేసి ఒక శివలింగం అయితే ఉంది. ఇక్కడైతే అందరూ అభిషేకాలు చేస్తారంట. లోపల మరి అభిషేకాలు ఉంటాయి ఉండవో నాకు తెలియదు, కానీ ఇక్కడ చాలా అభిషేకాలు అయితే జరుగుతాయంట. సో ఇది వచ్చేసి బయట ఉందన్నమాట, అంటే గంట స్తంభం ఎదురుగా అయితే ఉంది. సో ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే గంట స్తంభం ఉంది. సో దాని ఎదురుగా ఈ శివలింగం అయితే పెట్టారు. ఇంకా లోపల ఉండే శివలింగం అయితే పుట్టిందంట ఇక్కడ. పుట్టిందని అంటే అది రాముల వారు ప్రతిష్ఠించింది. సో చూసారు కదా ఈ గుడి మహిమలు, మరకట శివలింగం అని అంటారు ఇక్కడ. చాలా ఫేమస్ అంట హెచ్వైడికి. ఇక్కడ ఈ గుడిలో దర్శనాలు కూడా విచిత్రంగా చేస్తారనమాట. అన్ని గుడుల్లో చేసే దర్శనాలు అంటే చుట్టూ తిరుగుతారు కదా, గుడి చుట్టూరు తిరిగే దర్శనాలు కాకుండా కాదక్క చండేశ్వరుడు అని ఉంది. సో చండీ ప్రదక్షిణాలు అనేసి ప్రదక్షిణాలు వచ్చేసి రివర్స్లో తిరుగుతారంట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అంటే అక్కడ స్టార్ట్ చేసి ఇలా వెళ్ళి మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అవుతారంట. సో ఆ ప్లేస్లో వచ్చి ఆగుతారు, అంతేకాని ఇలా చుట్టూరు తిరగరంట ఈ గుడిలో అయితే. సో ఇలా చండీ ప్రదక్షిణాలు అనేసి ఈ విధంగా అయితే చేస్తారు. మీరు పైన చూసినట్లయితే ఇక్కడ ఉంది చూసారా, 11వ శతాబ్దం నాటి బ్రహ్మసూత్ర మహిమగల మరకత శివలింగం అని అయితే ఉంది. సో ఎవరైనా శివలింగం దగ్గరికి రావాలనుకుంటే హెచ్వైడ్లో శంకర్పల్లి దేటాక చందిప్ప గ్రామం అనే ఊర్లో అయితే ఈ మరకట శివలింగం అయితే ఉందన్నమాట. సో ఈ గుడి అయితే నేను బాగా ఫేమస్ అని అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ రాయి పైన చేపెట్టిన వెంటనే మన మనసులో ఉండే కోరిక మొక్కుకుంటే ఖచ్చితంగా తిరుగుతుంది అనమాట. సో మేము ఈ టైంకి వచ్చాం కాబట్టి గుడి అయితే క్లోజ్ చేస్తారు కదా, మీకు చూపించాను. ఇంకా ఇక్కడ చిన్న మండపం కూడా ఉందన్నమాట. నాకు ఈ గుడి దగ్గరికి తీసుకొచ్చిన వాళ్ళు ఇదిగోండి వీళ్ళిద్దరే అనమాట. ఈ అక్క వాళ్ళు చాలాసార్లు అయితే వచ్చారనమాట. సో వాళ్ళతో అయితే ఈరోజు నేను ఈ నైట్ టైం అయితే రావాల్సి వచ్చింది. పొద్దున్న లేచి మళ్ళీ మెహదీపట్నం వెళ్ళిపోతాం కదా, అలాగే అమ్మవారు ఏంటక్క నిమిషాంబిక అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాము రేపు. అందుకోసం ఈరోజు నైట్ ఇక్కడికి రావడం జరిగింది. 2 డేస్ 3 డేస్ ఉంటే ఇంక మార్నింగే వచ్చి దర్శనం అయితే చేసుకుందును, కానీ మేము ఉండం కాబట్టి ఈరోజు నైట్ అయితే వచ్చాము.
గుడి లోపలైతే చూడలేదు కానీ గుడి బయట అయితే అంతా చూసామన్నమాట. ఇప్పుడు ఇంటికైతే వచ్చేసామన్నమాట. మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. నైట్ ఇక్కడ ఉంటామని చెప్పాను కదా. సో ఇంకా అక్క వాళ్ళైతే కార్ డ్రైవర్కి 400 అయితే పడింది వెళ్ళి వచ్చినందుకు. అది కూడా నైట్ టైం కాబట్టి అంత తీసుకున్నారనమాట. దగ్గరలో కానీ 400 అయితే తీసుకున్నారు. సో వచ్చిన వెంటనే ఇంక భోజనం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ మా చిన్నడికైతే ఫుల్గా ఉందన్నమాట. సో అందుకే వాడు ఇంక తినట్లేదు, మేమైతే ఇంక లాగించేస్తున్నాము. సో ఇదన్నమాట ఈ వేళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. So thank you for watching అండి. Bye bye.